టిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జాతీయ సమైక్య దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డితో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే చందర్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డిలు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ నేత తొలి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు సెప్టెంబర్ పదిహేడు జాతీయ సమైక్యత దినోత్సవం జరుపుకోవాలని పిలుపు మేరకు ఈరోజు జాతీయ జెండాను ఎగురవేసి జరుపుకోవడం జరిగిందని, కులమత భేదాలు లేకుండా సర్వ మతాలు కలిసి ఉండాలనే ఉద్దేశంతోనే ఈ జాతీయ సమైక్యత దినోత్సవం జరుపుకుంటున్నామని అన్నారు. కులాల పేరిట మతాల పేరిట ఆటంకం కలిగితే దేశ అభివృద్ధికే నష్టం జరుగుతుందని అన్నారు.
భారత యూనియన్లో కలిసినటువంటి ముఖ్యమైనటువంటి చరిత్రాత్మక రోజు ఇది. ఆ రోజు నుండే తెలంగాణ ప్రజలకు స్వతంత్రం వచ్చినటువంటి దినం. అప్పటి వరకు నిజాం రాజు యొక్క పరిపాలన ఉన్నటువంటి మన రాష్ట్రం ఆనాటి సర్దార్ వల్లభాయ్ పటేల్ పుణ్యవాణి మన రాష్ట్రం భారతదేశ పాలనలోకి రావడం జరిగింది. ఆనాటి ఆ చిరస్మరణీయమైనటువంటి ఘటన గుర్తుపెట్టుకొని సెప్టెంబర్ పదిహేను మనం ఎల్లవేళలా గుర్తుంచుకొని ఈ సమైక్యతా దినం జరుపుకోవటం జరుగుతా ఉంది. కానీ ఆనాడు మనం తెలంగాణ ప్రజలకు విముక్తులైనటువంటి కూడా వివిధ మతాలు, వివిధ కులాల ప్రజలందరూ కూడా సమైక్యంగా ఆనాటి పాలనకు వ్యతిరేకంగా పోరాడి.